ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే దివ్యవాణి సందేశం మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చబోయే ఒక అద్భుత శక్తి. మీరు ఎదుర్కొంటున్న తీవ్రమైన కష్టాలు, అంతులేని సమస్యలు, పీడించే దురదృష్టం, ఈ అన్నిటికీ కేవలం 40 రోజుల్లో ముగింపు పలకడం సాధ్యమే. మీ జీవితం మారిపోయింది. మీపై డబ్బులు బంగారం వర్షం కురుస్తుంటే ఎలా ఉంటుంది? ఇది కలో నిజమో మీకు తెలియకపోవచ్చు, కానీ ఇది సత్యం. మీరు కోరుకున్న కోటీశ్వరుల జీవితాన్ని జీవించడానికి మీరు కేవలం ఒకే ఒక అద్భుత శక్తిని తెలుసుకోవాలి. అదే సంకట విమోచన హనుమంతుల వారి 40 డేస్ మంత్ర రహస్యం. ఈ దివ్యవాణి సందేశం కేవలం కష్టాల నుండి విముక్తి గురించి కాదు. ఇది ధనవంతులుగా మారడానికి, మీ అదృష్టాన్ని ఆకర్షించడానికి హనుమంతుల వారు ఇచ్చిన దివ్య రహస్యం. ఈరోజు మీరు ఈ కథ పూర్తిగా వినకపోతే మీ జీవితంలోని అత్యంత అద్భుతమైన అవకాశం కోల్పోతారు. కనుక మీరు లాస్ట్ వరకు తప్పకుండా వినాలి. సంకట విమోచన అంటే కష్టాలను తొలగించేవాడు. కానీ హనుమంతుల వారికి ధనానికి అదృష్టానికి సంబంధం ఏమిటి? ఇది చాలా మందికి తెలియని రహస్యం. హనుమంతుల వారు సంకటాలను నశింపజేయడంలో కేవలం శత్రువుల నుండి వచ్చే కష్టాలను మాత్రమే కాదు, మనకు అడ్డంకిగా నిలిచే దురదృష్టాన్ని, గ్రహ దోషాలను, పేదరికాన్ని పారదోలడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఏ కష్టం వల్ల అయితే మన ధనం ఆగిపోతుందో, ఏ దోషం వల్ల అయితే అదృష్టం దరిచేరదో ఆ మూలాన్ని నాశనం చేస్తారు. ఈ 40 రోజుల నియమం ఎందుకు? ఈ సంఖ్యకు ఆంజనేయ శక్తికి ఉన్న సంబంధం ఏమిటి? ఆ 40 రోజులు మన మనస్సుపై ఉండే శని కుజ దోషాల ప్రభావాన్ని పూర్తిగా తొలగించి లక్ష్మీ కటాక్షాన్ని స్వీకరించడానికి సిద్ధం చేస్తుంది. ఆ శక్తిని పొందే పూర్తి విధానం ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మరి ఈ 40 రోజుల వ్రతాన్ని అత్యంత పవిత్రంగా నమ్మకంతో మొదలు పెట్టండి. ముఖ్యంగా మంగళ లేదా శనివారం రోజు మాత్రమే ప్రారంభించాలి. 40 రోజులు ఉదయం లేవగానే స్నానం చేసి తులసి ఆకులతో కానీ ఎర్రటి పువ్వులతో కానీ హనుమంతుల వారికి పూజ చేయండి. ఈ దివ్యమైన మంత్రాన్ని రోజుకు కనీసం 108 సార్లు జపించాలి. ఓం శ్రీ హనుమతే నమః. ఇది ధన కటాక్షాన్ని, అదృష్టాన్ని ఇచ్చే బీజాక్షరాలు కలిగిన మంత్రం. 40 రోజులు బెల్లం లేదా అరటిపండు మాత్రమే నివేదించండి. ఈ 40 రోజులు మాంసాహారం, చెడు మాటలు మరియు బద్ధకాన్ని పూర్తిగా మానేయండి. మీ అంకిత భావమే హనుమంతుల వారికి మీరు ఇచ్చే అతిపెద్ద బహుమతి.
ఈ 40 రోజులు ఈ మంత్రంలో మునిగిపోతే మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి మీ కోల్పోయిన అదృష్టం తిరిగి వస్తుంది. ముఖ్యంగా డబ్బు విషయంలో అద్భుతాలు జరుగుతాయి. ఈ 40 రోజుల వ్రతం పూర్తి అయిన వెంటనే సంకట విమోచన హనుమంతుల వారు మీకు నేరుగా ఆశీర్వదిస్తారు. ఫలితం వెంటనే కనిపిస్తుంది. లక్షల అప్పుల్లో కూరుకుపోయిన వారు కేవలం వారం రోజుల్లో అద్భుతమైన మార్పులు చూస్తారు. మీరు చేయాల్సిన వ్యాపారంలో అడ్డంకులు తొలగిపోతాయి. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. ముఖ్యంగా మీకు ఊహించని మార్గాలలో ధనలాభం కలుగుతుంది. మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ అదృష్టం, డబ్బు ఉంటుంది. ఇది కేవలం పూజ కాదు, మీ అదృష్ట చక్రం. శ్రీరామ నామ స్మరణతో, సంకట విమోచన హనుమంతుల వారి ఆశీస్సులతో మీరు ధనవంతులుగా మారడం ఖాయం. ఆలస్యం చేయకండి. మీ జీవితంలో అద్భుతాలు జరగడానికి ఇప్పుడే ఈ 40 రోజుల వ్రతాన్ని మొదలుపెట్టండి. ఈ దివ్యవాణి సందేశాన్ని నలుగురికి షేర్ చేయండి. మీరు 10 మందికి మంచి చెబితే మీకు అంతకంటే గొప్ప అదృష్టం దక్కుతుంది. మరిన్ని ధనయోగాలు, అదృష్ట రహస్యాల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.